అమరనాధ్ యాత్ర అంత ప్రత్యేకం ఎందుకంటే ప్రపంచంలోనే ఏకైక మంచు శివలింగం ఇక్కడే ఉంది. మంచు కొండల్లో శివయ్య, నీటి బిందువులే శివలింగ రూపం. ఆదిదేవుడు మంచులింగ రూపంలో ఆవిష్కృతమై భక్తులను పులకింపజేసే అపురూపమైన ఘట్టం అమరనాధ్ యాత్ర. జమ్మూ కాశ్మీర్ మంచు కొండల్లో కొలువైన శివయ్య దర్శనం ఒక వర్ణనాతీత అనుభూతి. ఏడాదిలో స్వల్పకాలమే సాగే అమరనాధ్ యాత్ర కోసం ఎప్పుడెప్పుడా అని భక్తులంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయం రానే వచ్చింది. భక్తుల సందర్శనార్థం మంచులింగ రూపంలో ఆ పరమేశ్వరుడు జూలై 3 నుంచి ఆగస్టు 9 వరకు దర్శనం ఇవ్వనున్నాడు. మంచు రూపంలోని శివయ్యను జీవితకాలంలో ఒక్కసారి దర్శించిన పుణ్యఫలమే అని భావించే భక్తులు ఇందుకు ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చుకోవడానికైనా సిద్ధపడతారు. కొండలు కోనలు దాటుకుంటూ ముందుకు సాగుతుంటారు. దేశ విదేశాల నుంచి లక్షల సంఖ్యలో యాత్రకు వచ్చే భక్తులే ఇందుకు నిదర్శనం. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులకు జీవితకాలం అనుభూతుల్ని మిగులుస్తుంది. ఈ నేపథ్యంలో అమరనాధ్ యాత్ర ప్రత్యేకతలు, భక్తుల విశ్వాసానికి కారణాలు, అక్కడ పరిస్థితుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆధ్యాత్మికతకు నిలయాలుగా హిమాలయాలు. హిమాలయాలు ప్రకృతి రమణీయతకు నిలయాలే కాదు, ఆధ్యాత్మికతకు క్షేత్రాలు కూడా. మానస సరోవరం నుంచి అమరనాథ్, కేదార్నాథ్, బద్రీనాథ్, గంగోత్రి, యమునోత్రి, వైష్ణోదేవి లాంటి ఎన్నో మహిమాన్విత పుణ్యక్షేత్రాలకు కేంద్రాలు. అందులో ఎంతో ప్రత్యేకమైనది అమరనాథ్ దివ్యధామం. ఈ యాత్ర జూలై 3 ప్రారంభమై ఆగస్టు 9 వరకు కొనసాగుతుంది. మంచు రూపంలో వెలసిన పరమశివుడు దర్శనం కోసం దేశ విదేశాల నుంచి భక్తులు వస్తూ ఉంటారు. అమరనాధ్ యాత్ర ఈసారి 38 రోజుల పాటు జరగనుంది. యాత్రకు దేశంలోని వివిధ ప్రాంతాల సహా విదేశాల నుంచి లక్షలాది మంది తరలివస్తారు. అయితే భక్తుల రక్షణ, సౌకర్యార్థం అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్టు జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా తెలిపారు. జూన్ 3న ప్రారంభమయ్యే మంచులింగ దర్శనం కోసం బేస్ క్యాంప్ నుంచి జూన్ 2న తొలి బ్యాచ్ బయలుదేరింది. ఈ బ్యాచ్ను ఎల్జీ మనోజ్ సిన్హా జెండా ఊపి ప్రారంభించారు. మొత్తం 3 మంచులింగాలు. అమరనాధ్ జమ్మూ కాశ్మీర్లోని హిమాలయ పర్వతాలలో ఉన్న ఒక పవిత్ర గుహ. ఇది హిందువులు పవిత్రంగా భావించే ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. అమర్నాథ్లోని పవిత్ర గుహలో శివుడు మంచులింగం రూపంలో ఉన్నాడని భక్తులు విశ్వసిస్తారు.
మంచు నుంచి శివలింగం ఏర్పడినందున దీనిని బాబా బర్ఫానీ అని కూడా పిలుస్తారు. పవిత్ర గుహ చుట్టూ హిమానీనదాలు, మంచు పర్వతాలు ఉన్నాయి. వేసవిలో కొన్ని రోజులు మినహా సంవత్సరంలో చాలా వరకు ఈ గుహ మంచుతో కప్పబడి ఉంటుంది. కొన్ని రోజులు యాత్రికుల సందర్శనార్థం తెరిచి ఉంటుంది. విశేషం ఏమిటంటే గుహలో ఏటా మంచు శివలింగం సహజంగా ఏర్పడుతుంది. గుహ పైకప్పు పగుళ్ల నుంచి కారుతున్న నీటి బిందువుల వల్ల మంచు శివలింగంగా మారుతుంది. చంద్రుని కాంతిని బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉండే ప్రపంచంలోని ఏకైక శివలింగం కూడా ఇదే. ఈ ప్రక్రియ శ్రావణ శుక్లపక్ష పౌర్ణమి నాడు పూర్తవుతుంది. ఆ తర్వాత వచ్చే అమావాస్య నాటికి పరిమాణం క్రమంగా తగ్గుతుంది. ఇది ఏటా జరుగుతుంది. మంచు శివలింగాన్ని చూడడానికి ఏటా లక్షలాది మంది భక్తులు అమర్నాథ్ పవిత్ర గృహను సందర్శిస్తారు. మంచు శివలింగానికి ఎడమవైపున రెండు చిన్న మంచు శివలింగాలు ఏర్పడతాయి. అవి పార్వతీదేవి, గణేశుని చిహ్నాలుగా భక్తులు కొలుస్తారు. పహల్గాం నుంచి కాలినడకన వెళ్ళాలి. అమర్నాథ్ గుహ జమ్మూ కాశ్మీర్లోని గందర్బల్ జిల్లాలో అమర్నాథ్ పర్వతంపై 17,000 అడుగుల ఎత్తులో ఉంది. దక్షిణ కాశ్మీర్లోని శ్రీనగర్ వరకు 141 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గుహ లిడ్డర్ వ్యాలీకి చివరిలో ఇరుకైన లోయలో ఉంది. అమర్నాథ్ గుహ పహల్గామ్ నుంచి 46 కిలోమీటర్లు ఉంటే బాల్తాల్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుహ సముద్ర మట్టానికి 3888 మీటర్ల ఎత్తులో ఉంది. కాలినడకన లేదా గుర్రాలు, డోలీల ద్వారా చేరుకోవచ్చు. యాత్రికులు పహల్గామ్ నుంచి 46 కిలోమీటర్లు లేదా బాల్తాల్ నుంచి 14 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఏటవాలు వంకర పర్వతం మార్గం గుండా ట్రెక్కింగ్ ద్వారా అమర్నాథ్ చేరుకుంటారు. అమర్నాథ్కు పహల్గామ్ నుంచి ప్రారంభమయ్యే దారి 46 కిలోమీటర్లు. ఈ మార్గంలో ప్రయాణించడానికి 5 రోజులు పడుతుంది. రెండోదైన బాల్తాల్ మార్గం గుహ దూరం 14 నుండి 16 కిలోమీటర్లు ఉంటుంది. కానీ నిటారుగా ఉన్నందున అందరికీ అక్కడికి చేరుకోవడం సాధ్యం కాదు. అయితే ఈ మార్గం గుండా ప్రయాణం 1-2 రోజులు మాత్రమే పడుతుంది. పార్వతీదేవి కోరిక మేరకే అక్కడికి. అమర్నాథ్ గుహకు సంబంధించి పురాణ నేపథ్యాన్ని పరిశీలిస్తే ఓసారి పార్వతీదేవి తన అమరత్వానికి గల కారణం గురించి శివుడిని అడుగుతుంది. దానికి ముందు అమరకథను చెప్పడానికి రహస్య ప్రదేశం కోసం అన్వేషించిన శివుడు అమర్నాథ్ గుహకు చేరుకుంటాడు. అక్కడికి చేరుకోవడానికి ముందు పహల్గాంలో నందిని, చందన్వాడి వద్ద చంద్రుడిని, శేష్నాగ్ సరస్సు ఒడ్డున సర్పాన్ని పంచతర్ణిలోని భూమి, నీరు, అగ్ని, వాయువులను విడిచిపెడతాడు. పార్వతీ సమేతంగా అమర్నాథ్ గుహకు చేరుకున్న తర్వాత శివుడు సమాధి అయ్యాడు. పార్వతీదేవి కోరిన అమరకథను ఇంకెవరూ వినకుండా గుహ చుట్టూ ఉన్న ప్రతి జీవిని నాశనం చేయమని కాలాగ్నిని పరమశివుడు ఆదేశించాడట. దాని తర్వాత శివుడు పార్వతీకి అమరత్వ కథను వివరించాడు. అయితే ఒక జంట పావురాలు ఈ కథను విని అమరత్వం పొందాయి. నేటికి చాలామంది భక్తులు అమర్నాథ్ గుహలో ఆ జంట పావురాలు ఉన్నాయని చెబుతారు. ఎత్తైన మంచుకొండలు, ఎముకలు కొరికే చలి ప్రాంతంలో పావురాలు మనుగడ సాధించడం కూడా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. లక్షలాదిగా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు భక్తులు. అపారమైన విశ్వాసం కలిగిన అమర్నాథ్ నిర్వహణకి 2000 సంవత్సరంలో జమ్మూ కాశ్మీర్లోని ఫరూక్ అబ్దుల్లా ప్రభుత్వం గవర్నర్ నేతృత్వంలోని శ్రీ అమర్నాథ్ పుణ్యక్షేత్రం బోర్డును ఏర్పాటు చేసింది. అయితే అంతకుముందు బూటా మాలిక్ బంధువులు, దశనమి అఖారా పండితులు పూజారి సభ మట్టన్ మందిరానికి సాంప్రదాయ పోషకులుగా వ్యవహరించేవారు. సాధారణంగా అమర్నాథ్ యాత్ర జూలై, ఆగస్టు నెలలలో జరుగుతుంది. మొదట్లో 15 రోజులు, ఆ తర్వాత 2 నెలలు నిర్వహించేవారు. అనంతరం ఏర్పడిన పరిస్థితుల కారణంగా 40 రోజుల పాటు యాత్ర కొనసాగుతుంది. ఇదే క్రమంలో కొన్నాళ్లుగా అమర్నాథ్ యాత్రికుల సంఖ్య పెరుగుతూ వస్తోంది. 1990లో వేల సంఖ్యలో వచ్చే భక్తులు కొన్ని సంవత్సరాల తర్వాత లక్షల సంఖ్యలో రావడం ప్రారంభమైంది. అలా 2011లో రికార్డు స్థాయిలో 6.34 లక్షల మంది యాత్రికులు అమర్నాథ్ను సందర్శించుకున్నారు. 2025 ఏడాదికి గాను జూన్ 2 నాటికి 3.31 లక్షల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఎప్పుడంటే అప్పుడు వెళ్ళడం కుదరదు. ఇతర పుణ్యక్షేత్రాలకు వెళ్ళినట్టుగా అమర్నాథ్కి అప్పటికప్పుడు అనుకుని వెళ్ళే అవకాశం లేదు. ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ప్రతికూల వాతావరణ, భౌగోళిక పరిస్థితుల నేపథ్యంలో పూర్తి ఆరోగ్యంగా ఉన్నవారే దీనికి అర్హులు. యాత్ర చేయాలని భావించేవారు తప్పనిసరిగా ఆరోగ్య ధృవీకరణ పత్రం తీసుకురావాలనే నిబంధనను అమర్నాథ్ శ్రైన్ బోర్డు అమలు చేస్తోంది. యాత్రకు వెళ్ళేవారు చలి, వాన నుంచి రక్షణ కోసం మంకీ క్యాపులు, స్వెట్టర్లు, చేతికి గ్లౌజులు, కాళ్లకు షూ తీసుకెళ్లాల్సి ఉంటుంది. కొంత దూరం మంచు కొండల మీదే నడవాలి.
ఊహించని విధంగా రద్దీ. ఏప్రిల్ 22న జరిగిన పహల్గామ్ ఉగ్రవాద దాడి అమరనాధ్ యాత్రపై ప్రభావం చూపుతుందని అంతా భావించారు. కానీ మంచులింగాన్ని సందర్శించేందుకు భక్తులు చేసుకుంటున్న రిజిస్ట్రేషన్లు ఆ భయాలను పటాపంచలు చేస్తోంది. ఈ నేపథ్యంలోనే భక్తుల రక్షణకు పెద్దపీట వేసేలా లెఫ్టినెంట్ గవర్నర్ నేతృత్వంలో పూర్తిస్థాయి భద్రతా ఏర్పాట్లు కూడా చేశారు. పహల్గామ్, బాల్తాల్ నుంచి అమరనాధ్ వెళ్లే మార్గాలను నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు. భద్రత కోసం దాదాపు 600 అదనపు పారామిలిటరీ దళాలను మోహరించారు. ముఖ్యంగా పహల్గామ్ మార్గంలో సిఆర్పిఎఫ్, బిఎస్ఎఫ్ బలగాలతో పాటుగా కాశ్మీర్ పోలీసులు కూడా తనిఖీలు, బందోబస్తుల్లో ఉంటున్నారు. అమర్నాథ్కు దారితీసే మార్గాల్లో వెళ్తున్న ప్రతి ఒక్కరి ముఖాల్లోనూ ప్రత్యేక కెమెరాల్లో రికార్డు చేసుకుంటున్నారు. యాత్ర కోసం బలగాలను ఇంత పెద్ద మొత్తంలో మునుపెన్నడూ మోహరించలేదని నిపుణులే చెబుతున్నారు. యాత్ర సజావుగా సాగేందుకు ఆరోగ్యం, నీటి సరఫరా, విద్యుత్తు వంటి కీలక విభాగాల నుంచి వందలాది మంది జమ్మూ కాశ్మీర్ ఉద్యోగులు విధుల్లో ఉన్నారు. క్షేమంగా వెళ్ళి రావాలని. దాదాపు 38 రోజుల పాటు జరిగే అమరనాధ్ యాత్రకు దేశంలో నలుమూలల నుంచి ఇప్పటికే భక్తులు బయలుదేరారు. మంచులింగ దర్శనం చేసుకొని జీవితకాలం పుణ్యఫలం పొందాలని శివయ్య భక్తులు అమరనాధ్ దిశగా ప్రయాణాలు సాగిస్తున్నారు. మరికొందరేమో రిజిస్ట్రేషన్లు చేసుకునే పనిలో పడ్డారు. ఏదేమైనా అమరనాధ్ యాత్రకు వెళ్ళే ప్రతి ఒక్క భక్తులు ఎన్నో మధురానుభూతులతో యాత్రను పూర్తి చేసుకొని క్షేమంగా రావాలని కోరుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.